జై శ్రీరామ్. నేను మీ Thota Ramakrishna, Global Hindu Heritage Foundation. గత మార్చి నెలలో మన గ్లోబల్ హిందూ హెరిటేజ్ ఫౌండేషన్ నుంచి ఈ గిరిజన ప్రాంతంలో ఉన్న పదిహేను మందికి అర్చక ట్రైనింగ్ ఇచ్చామండి. ఈ గిరిజనులు ఈ అర్చక ట్రైనింగ్ తీసుకుని వారి గ్రామంలో ఎలా చేస్తున్నారని ఈ రోజు మేము చూడడానికి వచ్చాం. అందులో భాగంగానే అల్లూరి సీతారామరాజు జిల్లా వైరామవరం మండలం బొడ్డలంక అనే గ్రామం వచ్చామండి. ఇది వైరామవరం అప్పర్ పార్ట్ అంటారు, అంటే సీలేరు ఒరిస్సా బోర్డర్ దగ్గరలో ఉన్న గ్రామాలు ఇవి. ఇక్కడ పల్లాల వేణుగోపాల్ రెడ్డి అనే ఒక గిరిజనుడికి మనం అర్చక ట్రైనింగ్ ఇచ్చాం. ఆయన పూజ ట్రైనింగ్ వల్ల ఎంతవరకు నేర్చుకున్నాడో ఏంటన్నది అతని గ్రామంలో స్వయంగా ఎలా చేస్తున్నాడని చూడడానికి నేను ఈ రోజు ఈ గ్రామానికి రావడం జరిగింది. ఇక్కడ ఆ కార్యక్రమం చూద్దాం. జై శ్రీరామ్.
ఆగమార్థం తు దేవానాం గమనార్థం తు రక్షసం ప్రీత్యర్థం శుభే శోభనే ముహూర్తే ఆద్య బ్రహ్మణః ద్వితీయ పరార్ధే శ్వేతవరాహకల్పే వైవస్వత మన్వంతరే కలియుగే ప్రథమ పాదే జంబూద్వీపే భరతవర్షే భరతఖండే మేరోః దక్షిణ దిగ్భాగే శుభ నక్షత్రే శుభయోగే శుభకరణే ఎవంగుణ విశేషణ విశిష్టాయం అస్యం శుభతిథౌ శ్రీమన్ పైడిపాల గోత్రస్య వేణుగోపాల్ రెడ్డి నామధేయస్య ధర్మపత్ని సమేతస్య యజమానస్య సకుటుంబస్య ఆయురారోగ్య ఐశ్వర్యాభివృద్ధ్యర్థం గంగే చ యమునే శైవ గోదావరి.
కానీ
ఓం శ్రీ మహాగణాధిపతయ నమః. ఆసనం సమర్పయామి. ఓం శ్రీ మహాగణాధిపతయ నమః. పాదయోః పాద్యం సమర్పయామి. పరిమళ ద్రవ్యం సమర్పయామి. పతాయన ధూపమగ్రపయామి. శ్రీరామచంద్రమూర్తికి ధూపమగ్రపయామి. సీతాదేవి సీతాదేవాయ నమః ధూపమగ్రపయామి. లక్ష్మణాయ నమః ధూపమగ్రపయామి. ఆంజనేయ స్వామి నమః ధూపమగ్రపయామి. ఓం శ్రీ మహాగణా గణాధిపతయ నమః దీపం దర్శయామి. ఓం శ్రీ మహాగణాధిపతయ నమః నైవేద్యం సమర్పయామి. నైవేద్యం అనంతరం ఆచమనీయం సమర్పయామి. ఓం శ్రీ మహాగణాధిపతయ నమః కర్పూర నీరాజనం సమర్పయామి. సీతారామచంద్రమూర్తయ నమః కర్పూర నీరాజనం సమర్పయామి. సీతాదేవాయ నమః కర్పూర నీరాజనం సమర్పయామి.
ఒక సాంప్రదాయ భోజనం పెట్టాలి కదా. ఇలా మన గ్రామంలో కూడా.
జై శ్రీరామ్. ఈ రోజు ఈయన మన వేణుగోపాల్ రెడ్డి గారు అర్చకులు తీసుకున్న ట్రైనింగ్ చూపించారు. మేము చూసిన మట్టుకైతే చాలా బాగా చేశారండి. మా ట్రైనింగ్ మా గ్లోబల్ హిందూ హెరిటేజ్ ఫౌండేషన్ ఇచ్చిన ఈ అర్చక శిక్షణ ఈ గ్రామానికి ఎంత బాగా ఉపయోగపడినందుకు మేము అందరం సంతోషిస్తున్నాం. జై శ్రీరామ్.
జై శ్రీరామ్.